ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వాతావరణ శాఖ హెచ్చరిక. మరో తుఫాన్ ముంచుకొస్తోంది. మోంతా తుఫాన్ ప్రభావం నుంచి పూర్తిగా కోలుకోకముందే మరో తుఫాన్ విరుచుకుపడే అవకాశం కనిపిస్తోంది. ప్రస్తుతం నెలకొన్న ఉపరితల ఆవర్తనం మరో 24 గంటల్లో, అంటే 24వ తారీఖున ఈ అర్ధరాత్రి నుంచే, ఈరోజు 23 కదా, ఈ అర్ధరాత్రి నుంచే భారీ వర్షాలు ఆంధ్రప్రదేశ్లోని ఈ జిల్లాలో పడబోతున్నాయి. ఆ తదుపరి 48 గంటల్లో పశ్చిమ వాయవ్య దిశగా పయనించి క్రమంగా తుఫాన్గా మారి నైరుతి బంగాళాఖాతంలో ప్రవేశించి ఆంధ్రప్రదేశ్ తీరం వైపు రానున్నట్లు భారత వాతావరణ శాఖ తెలిపిందండి. ప్రస్తుతం పడుతున్న వర్షాలు కాకుండా డబుల్ తుఫాన్, మరో తుఫాన్ కూడా ఆంధ్రప్రదేశ్లోకి వస్తుంది. ఈ ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ పలు ప్రాంతాలలో భారీ వర్షాలు కురనున్నట్లు అధికారులు ముందస్తు హెచ్చరిక జారీ చేశారు. ఈ ప్రాంతాలకు వార్నింగ్ విడుదలైంది. ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చేటువంటి లేటెస్ట్ వాతావరణ విషయాలు మీకు అందరికీ చెప్తాను. తుఫాన్, డబల్ తుఫాన్ పొంచి ఉందని వాతావరణ శాఖ ముందస్తు అంచనా వేసి చెప్పింది. రైతులు, సామాన్య ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలి. వస్తున్నటువంటి అప్డేట్ మీకు చెప్తాను. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు వెంటనే వీడియో లైక్ చేయండి. ఇటువంటి అప్డేట్స్ ప్రతిరోజు తెలుసుకోవడం కోసం వీడియోని ప్రతిరోజు ఎవరైతే లైక్ చేయకుండా చూస్తున్నారో వారు వెంటనే ఈ వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ కనిపిస్తుంటుంది, మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇటువంటి వాతావరణ విషయాలు వచ్చినప్పుడు ప్రతిరోజు మీరు తెలుసుకోవచ్చు. ఇక మనం పాయింట్ చూద్దాం. మరో తుఫాను ముప్పు ఏపీకి పొంచి ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. తుఫాన్ ప్రభావంతో ఈ నెల 26వ తేదీ నుంచి కోస్తా రాయలసీమలో భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేశారు. ఇప్పుడు పడే వర్షాలు ఒక ఎత్తు, ఇంకో మోత వర్షాలు వస్తున్నాయి. తుఫానుకు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ UAE సూచించిన సెనయార్గా నామకరణం చేశారు ఈ తుఫాన్ పేరును. ఈ విషయాన్ని ఐఎండీ అధికారికంగా కొద్దిసేపటి క్రితమే ప్రకటించింది. ఈ నెల 26వ తేదీ నుంచి 29 వరకు తొలుత రాయలసీమ, దక్షిణ కోస్తా, ఆ తర్వాత ఉత్తర కోస్తాలో వర్షాలు కురనున్నాయి. 26 నుండి అలాగే 29వ తేదీ వరకు పలు చోట్ల అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని కూడా ఐఎండీ తెలిపిందండి. ఎక్కువగా రాయలసీమ, దక్షిణ కోస్తా ఈ ప్రాంతాల్లోనే భారీ వర్షాలు ఉంటాయని అధికారులు చెప్తున్నారు. రాయలసీమ అలాగే దక్షిణ కోస్తాంధ్రలో మొత్తంగా భారీ వర్షాలు ఉన్నాయి. మొత్తంగా అన్ని మ్యాపులు చూసుకుంటే అన్ని మ్యాపులు చెప్తున్న దాని ప్రకారంగా రానున్న 26 నుంచి 29 వరకు భయంకరమైన వర్షాలు చూడబోతున్నాము. మోంతా తుఫాన్ వల్ల రైతులు ఎంత నష్టపోయారో అదేవిధంగా ఇప్పుడు నష్టం జరిగే అవకాశాలు ఉన్నట్లు అధికారులు తెలియజేస్తున్నారు. కావున రైతులు, సామాన్య ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత ఇంటెన్సిటీతో ఈ తుఫాన్ సముద్రంపై దూసుకుని వస్తుందో.
కాగా ఈ నెల 28వ తారీఖున దక్షిణ కోస్తా, దానికి ఆనుకుని ఉన్న రాయలసీమ జిల్లాలు, 29న నెల్లూరు నుంచి కృష్ణా జిల్లా, రాయలసీమలోని అనేక జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించారు. తుఫాను కాకినాడ, మచిలీపట్నం మధ్య తీరం దాటే అవకాశం ఉందని కూడా అధికారులు ముందస్తు అంచనా వేశారు. అయితే సముద్ర ఉపరితల ఉష్ణోగ్రతలు, ఉత్తరాది నుంచి వీచే చలిగాలుల ప్రభావం చూపుతాయని, అప్పుడు తీరం దాటే ప్రాంతంలో మార్పులు ఉంటాయని కూడా తెలుపుతున్నారు. కోస్తా రాయలసీమల్లో అనేక ప్రాంతాలపై ప్రభావం ఉంటుందని స్పష్టం చేశారు. దీని ప్రభావంతో ఏపీలోని రాయలసీమ జిల్లాల్లోని చిత్తూరు, తిరుపతి, శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు, కృష్ణా, బాపట్ల, ప్రకాశం జిల్లాలతో పాటుగా తెలంగాణలోని పలు ప్రాంతాలలో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించారు.